చూడండి ఇంకో ముంజలు వీళ్ళ ఫ్రెండ్ దగ్గర ఇక్కడ అమ్ముతున్నారంటే వెళ్తే ఇవి ఇచ్చిండు అన్నమాట. వీళ్ళైతే తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిండంట ముంజలు. చల్ల చల్లగా ఉన్నాయి. ఇప్పుడు ఇవైతే తినాలి అన్నమాట. సూపర్ ఉన్నాయి, మంచిగా వస్తుంది. ఒక స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది అండి. స్మెల్ అయితే మన కళ్ళు కళ్ళు స్మెల్ వస్తుంది. ఇవి అవి తినండి. ఇంకా ముంజలు అయితే తింటా ఉన్నామండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ముంజలు అయితే. ఇంకా తింటా ఉన్నాం. అక్కడైతే టూ
నోటు నీకు
ఎన్ని రోజులకి ఎన్ని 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 రోజులకంటే వర్షం పడుతుంది. ఎంత చల్లగా ఉందో ఇప్పుడైతే చూడండి. బయట బయట చూడండి సిక్స్ ఫైవ్ థర్టీ ఏమవుతుంది. ఇప్పుడే లైట్ వేసాను. బొబ్బొబ్బ ఎంత మంచిగా వస్తుందో గాలి. ఆల్రెడీ వర్షం పడ్డది మామూలుగా, కింద బండలు తడిచినట్టు పడ్డదండి బయట వర్షం అయితే. చూడండి గాలి, ఓయమ్మో చెట్లు చూడండి ఎట్లు ఊగుతున్నాయో. స్వీట్ కింద ఇప్పుడే హెడ్ బాత్ పోసి ఏ అన్ని లోపల తెచ్చుకోండి, లోపల తెచ్చుకోండి, లోపల తెచ్చుకోండి, లోపల రా, లోపల రా నడు. అన్నీ చూడండి చిందర వందరు వేసుకున్నారు. గాలి గాలి ఎక్కువ పెడుతుంది ఘోరంగా. అబ్బా ఎంత కూలింగ్ అయింది అసలు, ఎంత చల్లగా ఉంది ఇప్పుడు. గిట్లుండాలి. ఫుల్ వర్షం పడుతుంది చూడండి, చీకటి చీకటి ఉంది, ఫుల్ పడుతుంది వర్షం. హైదరాబాద్ మొత్తం కూలింగ్ అయిపోయింది ఇప్పుడు. ఇంక ఈరోజు అయితే పులిహోర అయితే చేశానండి. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా పులిహోర అయితే చేసేసాను. పిల్లలు ఇంకా చాలా డేస్ కదా తినక తినక అని చెప్పేసి పులిహోర అయితే చేసాను. చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ వచ్చిందండి పులిహోర అయితే, చాలా బాగా వచ్చింది. ఇంకా తినేయాలి.